భార్యాభర్తలుగాఒకటైనఆదిత్యఆనంది అలేఖ్యకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన చైతన్య. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. అలేఖ్య కారణంగా ఆనంది ఆదిత్య ఉన్న రూమ్ డోర్ అయితే లాక్ అయిపోవడంతో ఇక జీవన్ అయితే అలేఖ్యను తిడుతుంది. ఇక ఆనంది అయితే తనని స్టోర్ రూమ్లో పడుకోమనడంతో ఇక అలేఖ్య అయితే షాకే చూస్తూ ఉంటుంది. ఇక జీవన్ అయితే ఇదంతా నీ కారణంగానే, ఆదిత్యాన్ని దగ్గర చేసుకోమంటే చేసుకోవు, ఇప్పుడేమో వాళ్ళకి అవకాశం కల్పించావు, మన దరిద్రం ఇలా ఏడుస్తుంది, ఏం చేస్తాము అంటూ ఇక జీవనైతే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళని ఎలా బయటికి రప్పించాలా అంటూ ఆలోచిస్తూ ఉంటుంది జీవనైతే. ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆనంది ఇలా ప్రశాంతంగా పడుకుని చాలా రోజులయ్యింది కదా అంటూ అనంగానే అవునండి, మనసు కూడా మాట వినడం లేదు అంటూ చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. అయితే మనకి అవకాశం కల్పించింది ఆ పరమేశ్వరుడే కదా, ఈ రోజుతో మన కొత్త జీవితం మొదలు పెట్టాలని, మన ఇద్దరి మధ్య బంధం మొదలవ్వాలని నీ పరమేశ్వరుడే కోరుకుంటున్నట్టున్నాడు, అందుకని మనకింత మంచి అవకాశం దొరికింది అంటూ ఆదిత్య అయితే ఇక ఆనందికి దగ్గరవుతాడు. ఆ విధంగా ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా అయితే ఒకటవుతారు. ఇదంతా ఇక అలేఖ్య అయితే ఏం జరుగుతుందో ఏమైపోతుందో అంటూ ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆనంది ఆదిత్య చాలా సంతోషంగా మాట్లాడుకోవడం ఇక డోర్ దగ్గరే ఉంటూ వింటూ ఉంటుంది. ఛీ, నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగిపోతున్నట్టుంది. ఇప్పుడు ఆదిత్య ఆనందికి దగ్గరైపోతే నా పరిస్థితి ఏంటి, నేను ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉండంగా అప్పుడే జీవన్ అయితే వస్తుంది. ఏంటే ఇక్కడ డోర్ దగ్గర కూర్చు ఏడిస్తే ఏం లాభం, నువ్వు ఆ డోర్ లాక్ చేసేటప్పుడే నువ్వు ముందు ఆలోచించి ఏడవలసింది. ఇప్పుడు నువ్వు చేసిన పనికి వాళ్ళిద్దరూ ఒకటైపోతారు, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి అంటూ అనంగానే అవును జీవన, నిన్నొకటి అడగడం మర్చిపోయాను. ఆదిత్య జీవితంలో ఆనందికి చోటే లేదని, ఆదిత్య ఆనందిని ప్రేమించలేదని, ఇంకా నిన్నే ప్రేమిస్తున్నాడు, తన తల్లి తండ్రి కోసమే బలవంతంగా ఆనందిని భార్యగా ఒప్పుకుంటున్నాడు అన్నావు. మరి అంత ఇష్టం లేనప్పుడు ఆదిత్య ఇంతకు ముందు నేను చూసినప్పుడు ఆనందికి ఊకు పెడుతున్నాడు ఎంతో ప్రేమగా, నేను డోర్ లాక్ చేయడంతో వదిలేశాడు. ఇప్పుడు ఆనందితో ఎంతో ప్రేమగా మాట్లాడుతున్నాడు అంటే నన్ను నువ్వు మోసం చేస్తున్నావా, లేకపోతే ఆనందియే మాయ చేసి ఆదిత్యను అలా మార్చేసిందా అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే వామ్మో ఇది తింగరదనుకున్నాను కానీ లా పాయింట్లన్నీ భలే లాగుతుందిగా అంటూ తన మనసులో అనుకుంటూ, ఇదేంటి ఇలా ప్రశ్నిస్తున్నావు అంటే నేనే అబద్ధం చెప్పానని అనుకుంటున్నావా? ఆనంది ఆదిత్య విడిపోతే నాకేం కలిసొస్తుంది? నిన్ను ఆదిత్య గారిని కలిపితే నాకేదైనా కలిసొస్తుందా? పోనీలే, ఆడపిల్ల జీవితం అన్యాయం అవ్వకూడదని నేను ప్రయత్నిస్తే నువ్వు నన్నే నిందిస్తావా? నాకు అవసరం లేదు, ఏదోటి చేసుకో అంటూ జీవనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఛే, జీవన్ని ఏం అడిగినా అనవసరం, ఇక్కడ ఏం జరుగుతుందో ఏంటో అంటూ డోర్ దగ్గరే నుంచి వింటూ ఉంటుంది ఇక అలేఖ్య అయితే. అప్పుడే ఇక చైతన్య అయితే వస్తాడు. ఏంటి అలేఖ్య, ఏం చేస్తున్నావు? అన్నా వదిన ఎంత సంతోషంగా ఉన్నారో వింటున్నావా? వాళ్ళని విడదీయడం నీ తరం కాదు. నువ్వు జీవనతో చేతులు కలిపి అన్నయ్య వదిన్ని విడదీయాలని చూస్తున్నావని నాకు మొత్తం తెలుసు. నేను అన్ని విషయాలు తెలుసుకున్నాను. నువ్వు అన్నయ్య వదిన్ని విడదీయాలంటే నన్ను దాటుకుని వెళ్ళాలి. సీతారాముల బంధాన్ని విడదీయడం ఎంత కష్టమో ఈ లక్ష్మణుడు ఉండంగా మా అన్న వదిన్ని విడదీయడం కూడా అంతే కష్టం. వాళ్ళకి అండగా నేనున్నాను. మా వదిన దేవత, అలాంటి దేవతకి అన్యాయం జరిగితే ఈ లక్ష్మణుడు ఊరుకునే పరిస్థితే లేదు. ఒక్కసారి గుర్తు పెట్టుకో, వదిన దాకా వస్తే ఎంత దూరమైనా వెళ్తాను, ఏం చేయడానికైనా వెనుకాడను. నీకు గతం గుర్తుకు వచ్చి కూడా నటిస్తున్నావని, నువ్వే కావాలని వదిన్ని ఇంట్లోంచి పంపించేయడానికి జీవనతో చేతులు కలిపి ఈ ప్రయత్నాలు చేస్తున్నావని అన్నయ్యకి ఒక్క మాట చెప్తే చాలు, నిన్ను వెంటనే మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాడు అంటూ అనంగానే, ఏంటి చైతన్య బెదిరిస్తున్నావా? నీ దగ్గర సాక్ష్యాలుండాలి కదా, నేనే ఇదంతా చేస్తున్నాను అనడానికి అంటూ ఇక అలేఖ్య అయితే అడుగుతూ ఉంటుంది. సాక్ష్యాలా? సాక్ష్యాలు లేకుండా నేను ఏది మాట్లాడను, ఏ పని చెయ్యను. ఒక్కసారి ఈ వీడియో చూడు అంటూ అలేఖ్య చేతిలో ఫోన్ పెట్టి వీడియో అయితే చూడమంటాడు చైతన్య. ఇక ఆ వీడియో చూసిన అలేఖ్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక జీవన తను కలుసున్న మాటలన్నీ, మాట్లాడుకున్న మాటలన్నీ కూడా ఫోన్లో రికార్డ్ అయి ఉంటాయి. ఇక అవన్నీ విన్నా అలేఖ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఈ వీడియోతో అడ్డంగా బుక్ అయిపోయానుగా అంటూ అనుకుంటూ ఉంటుంది అలేఖ్య అయితే. చూడు, ఈ వీడియో ఇప్పుడే అన్నయ్యకి పంపిస్తాను, అన్నయ్య నీ సంగతి చూస్తాడు. నీ అంతట నువ్వు అన్నయ్య దృష్టిలో ఒక గౌరవమైన మనిషిలా ఉండి ఇంట్లోంచి వెళ్ళిపోతావో, లేకపోతే నీ నిజ స్వరూపం బయట పెట్టుకుని ఇంత నీచురాలువని అన్నయ్య దృష్టిలో ముద్ర వేయించుకుంటావో నీ ఇష్టం. నేనుండగా మాత్రం అన్నయ్య వదిన జీవితానికి ఇలాంటి నష్టం జరగదు. వదినమ్మ జీవితానికి అన్యాయం చేస్తాను అంటే ఊరుకునే ప్రసక్తే లేదు. నువ్వు ఆలోచించుకుని నిర్ణయించుకో అంటూ చైతన్య అయితే అలేఖ్యకు దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.